శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 140 అధ్యాయం చెప్పుకుంటున్నాం. అందులో నేటి ప్రవచనంలో ద్రోణాచార్యుని యొక్క జన్మ వృత్తాంతాన్ని చెప్పుకోబోతున్నాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే కతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఆది పర్వంలో కృపాచార్యుని యొక్క జన్మ వృత్తాంతాన్ని నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నాం. కృపాచార్యుని తర్వాత ద్రోణాచార్యుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని జనమేజయుడు అడుగుతున్నాడు. ఆ వృత్తాంతం యొక్క విశేషాలు 25 శ్లోకాల తర్వాత చెప్పబడ్డాయి. 140 అధ్యాయం. శ్రీ వైశంపాయన ఉవాచ విశేషార్థీ తతో భీష్మః పౌత్రాణాం వినయేప్సయా ఇష్వస్త్రజ్ఞాన, ఇక్కడ అక్షరం తప్పబడింది, జ్ఞాన పర్యపృచ్ఛదాచార్యాన్ వీర్యసమ్మతాన్. ఇషు అస్త్ర జ్ఞాన సంపన్న. ఇషు అంటే బాణము, అంటే ధనుర్బాణాలు ధనుష్శాస్త్రమంతా తెలిసినటువంటి ఆచార్యుల గురించి, దాంట్లో శ్రేష్టమైనటువంటి వాళ్ళ గురించి తెలుసుకుని తన పౌత్రుడైనటువంటి కౌరవ పాండవులని దాని యందు చక్కటి విద్యాభ్యాసాన్ని పొందించాలి అనేటువంటి కుతూహలంతో భీష్మ పితామహుడైనటువంటి ఆ మహానుభావుడు ఆలోచించసాగాడు. విశేషార్థీ తతో భీష్మ, అప్పటిదాకా కృపాచార్యుడి దగ్గర విలువిద్యని సకల వేదాలని నేర్చుకున్నటువంటి వారు, అనేకమైనటువంటి అస్త్రాలు నేర్చుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంకా విశేషమైనటువంటి విలువిద్యాభ్యాసాన్ని పొందటము, సమస్త అస్త్రాలలోనూ నైపుణ్యం పొందాలి అనేటువంటి కాంక్షతో భీష్మ పితామహుడు అసలైనటువంటి ఆచార్యుని కోసం ఆలోచించాడు, అన్వేషించాడు. కృపాచార్యుడి గురించి ముందు నుంచి తెలుసు భీష్ముడికి, అక్కడే పుట్టి పెరిగినటువంటి వాడు శంతన మహారాజు దగ్గర. అలా ఇక్కడ కూడా మరి అట్లాంటి ఈ కౌరవ పాండవులకి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు నేర్పించాలంటే ఎటువంటి వాడై ఉండాలి అనేటువంటి కూడా ఇక్కడ వివరించారు. నాల్పధీర్నామహాభాగ తథా నానాస్త్రకోవిదః. నా అల్ప అస్త్ర, నా అల్పధీహి, ధీ అంటే బుద్ధి, అల్పధీహి నా తక్కువ బుద్ధి ఉన్నటువంటి వాడు పనికిరాడు. ఇట్లాంటి వాడు ఈ కౌరవ పాండవులకి విద్య నేర్పించాలంటే మహానుభావులై ఉండాలి, అల్పబుద్ధి పనికిరాదు, మహాబుద్ధి కలిగి ఉండాలి. నా అల్పబుద్ధి నా అల్పధీహి అన్న ఒకటే. నా మహాభాగ మహానుభావులు కానటువంటి వాళ్ళు కానీ, అల్పబుద్ధి కలిగినటువంటి వాళ్ళు కానీ, తథా అలాగే నా నస్త్రకోవిదాహ అస్త్రకోవిదులు కానటువంటి వాళ్ళు కానీ ఈ విద్యాభ్యాసం నేర్పించడానికి పనికిరాదు. అవన్నీ ఉన్నటువంటి వాళ్ళు కావాలి. అలాగే నా దేవసత్వ దేవసత్వ నా దేవసత్వుడు కానటువంటి వాడు కూడా నేర్పించలేడు ఇట్లాంటి విలువిద్యని, ధనుర్వేదాన్ని కూడా. నా దేవసత్వో వినయే కురూనస్త్రే మహాబల. కురూన్ ఈ కురువంశంలో పుట్టినటువంటి వీళ్ళందరికీ అనేకమైనటువంటి అస్త్రాలు నేర్పించాలంటే వీళ్ళు పనికిరారు, మహానుభావులైనటువంటి వాళ్ళు కావాలి. గొప్ప అస్త్ర విద్య అంటే ఇక్కడ చెప్పినటువంటి వాటన్నిటికీ కూడా భిన్నమైనటువంటి వాళ్ళు, మహాబుద్ధి కలిగినటువంటి వాళ్ళు కావాలి, మహానుభావులైనటువంటి వాళ్ళు కావాలి, అనేక నానా శాస్త్రములు అస్త్రశాస్త్ర విధులు కోవిదులైనటువంటి వాళ్ళు కావాలి, దేవసత్వులైనటువంటి వాళ్ళు కావాలి. నా దేవసత్వ కాదు, దేవసత్వులైనటువంటి వాళ్ళు అంటే దైవ శక్తితో జన్మించినటువంటి వాళ్ళు, దైవశక్తి పొందినటువంటి వాళ్ళు గురువులుగా ఆచార్యులుగా కౌరవ పాండవులకి కావాలి అని ఆలోచించుకుని ఇది సంచింత్య గాంగేయస్తదా భరత సత్తమః. ఆ విధంగా భరత సత్తముడైనటువంటి గాంగేయుడు భీష్మ పితామహుడు సంచింత్య చక్కగా ఆలోచించుకుని అప్పుడు వీటికి తగినటువంటి వాళ్ళు ఎవరున్నారా అని ఆలోచిస్తే ద్రోణాచార్యుని టిక్ చేసుకున్నారు మొట్టమొదటి. ద్రోణాయ వేద విదుషే భారద్వాజాయ ధీమతే. ఇక్కడ ధీ అనే అక్షరం పడాలి, తప్పుపడింది. ధీమతే బుద్ధిమంతుడైనటువంటి భారద్వాజాయ అంటే భరద్వాజ మహర్షి కుమారుణ్ణి భారద్వాజుడు అంటారు. ఎవరాయన అంటే ద్రోణాయ వేద విదుషే, అనేకమైనటువంటి వేదశాస్త్రాలన్నీ నిష్ణాతుడైనటువంటి వాడు, అన్ని తెలిసినటువంటి వాడు. అంతేకాకుండా ఒక్క ధనుర్వేదమే కాకుండా అనేకమైనటువంటి అస్త్రాలలో ఆరితేరినటువంటి ద్రోణాచార్యుడు. భారద్వాజాయ ధీమతే, భరద్వాజుని యొక్క కుమారుడైనటువంటి ఈ ద్రోణాచార్యుని పాండవాన్ కౌరవాంశ్చైవ దదౌ శిష్యాన్ నరర్షభ. నరర్షభ అనేది సంబోధన వాచకం. ఓ జనమేజయ మహారాజా, శిష్యాన్ దదౌ శిష్యులుగా ఇచ్చాట. భీష్ముడు శిష్యులుగా ఎవరికి ఇచ్చాడు అంటే ద్రోణుడికి ఇగో కౌరవ పాండవుల్ని అప్పజెప్పేశాడు.
అంతేకాకుండా ముందు ద్రోణాచార్యుని పిలిపించి ఆయన్ని పూజించి గౌరవించి శాస్త్రత పూజితశ్చైవ సమ్యక్తేన మహాత్మన. భీష్మాచార్యుడు ద్రోణాచార్యుని చక్కగా పిలిపించుకుని శాస్త్రత పూజిత, శాస్త్రబద్ధంగా పూజించి, ఈ కురు సామ్రాజ్యమంతా నీదే నాయన, నీకేది కావాలంటే అది, కాబట్టి నీ చెప్పు చేతల్లోనే మేము ఉంటాము, నీకేది కావాలంటే అది స్వేచ్ఛగా అనుభవించవచ్చు అని ఆ విధంగా చెప్పి శాస్త్రబద్ధంగా గురువు గారిని పూజించి, ఇదిగో ఈ పిల్లల్ని శిష్యరికంగా విలువిద్యని వీళ్ళని నేర్పించు నాయన అని చెప్పి శిష్యత్వేన ప్రకల్పయ, శిష్యులుగా కల్పించాడు. స భీష్మేణ మహాభాగ తుష్టోస్త్ర విదుషాం వరః. భీష్ముడి చేత ఆ విధంగా పూజించబడినటువంటి ద్రోణాచార్యుడు తుష్టః తుష్టో అస్త్ర విదుషాం వరః. తుష్టః అంటే సంతోషించడం, పరమానందపడ్డాడు ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు అని చెప్పకుండా ఇక్కడ ఏం చెప్పారంటే అస్త్ర విదుషాం వరహ, అస్త్రవేత్తలలో, సకలమైనటువంటి అస్త్రవేత్తలలో అనేకమైన అస్త్రము అంటే మంత్రప్రయోగంతో ప్రయోగించేటువంటి అస్త్రాలన్నిటిలో వరహ శ్రేష్ఠుడైనటువంటి వాడు, గొప్పవాడైనటువంటి ఆ ద్రోణాచార్యుడు భీష్ముడు చేసినటువంటి ఆ సత్కారానికి సంతోషించి అలాగే వాళ్ళని శిష్యులుగా స్వీకరించాడు. ప్రతిజగ్రాహతాన్ సర్వాన్ శిష్యత్వేన మహాయశాః. తాన్ సర్వాన్ అంటే వాళ్ళందరినీ కూడా, భీష్ముడు అప్పచెప్పినటువంటి ఆ బాలురందరినీ కూడా శిష్యత్వేన మహాయశాః ప్రతిజగ్రాహ, మహాయశస్సు కలిగినటువంటి ఆ పిల్లలందరినీ కూడా శిష్యులుగా ప్రతిజగ్రాహ స్వీకరించాడు. శిక్షయామాస చ ద్రోణో ధనుర్వేదమశేషతః. వాళ్ళందరికీ కూడా అశేషమైనటువంటి ధర్మవేదాన్ని, ధనుర్వేదాన్నంతా కూడా ద్రోణాచార్యుడు శిక్షయామాస మొత్తం అంతా నేర్పించాడు. ధనుర్వేదంలో మొత్తం ఎన్ని రకాలైనటువంటి, నిన్న చెప్పుకున్నాం ధనుర్వేదం అనేటువంటిది 4 రకాలు, ముక్తము, ఆముక్తము, ముక్తాముక్తము, మంత్రముక్తము, ఇట్లాంటి 4 రకాలైనటువంటి భేదాలతో ఉండేటువంటి ఈ ధనుర్వేదం అంతా కూడా మొత్తం పిల్లలందరికీ కూడా అశేషత అంటే ఎక్కడా మిగల్చకుండా పూర్తిగా సంపూర్తిగా సిలబస్ కంప్లీట్ చేశాడు, మొత్తం ఉన్నదంతా నేర్పించేశాడు. తే అచిరేణైవ కాలేన సర్వశస్త్ర విశారద. అచిరేణైవ కాలేన తే సర్వే, వాళ్ళందరూ కూడా, ఆ బాలురందరూ కూడా, కౌరవ పాండవులందరూ కూడా అతి తక్కువ సమయంలోనే ద్రోణాచార్యుడు చెప్పినటువంటి ఆ ధనుర్విద్యనంతా కూడా, ధనుర్వేదాన్నంతా కూడా సర్వశాస్త్ర విశారద, సమస్త శాస్త్రాలలో నిష్ణాతులైపోయారు, వేద పారంగతులైపోయారు, ధనుర్వేద నిష్ణాతులైపోయారు ఆ పిల్లలందరూ కూడా. బభూవుః కౌరవాః రాజన్ పాండవాశ్చామిత తౌజస అమితౌజసః, పాండవశ్చామితౌజసః అమిత ఓజస, బ్రహ్మాండమైనటువంటి తేజస్సుతో ప్రకాశించారు ఆ రాజకుమారులైనటువంటి వాళ్ళు అనేకమైనటువంటి విద్యలను పొంది పాండవుల దగ్గర, ద్రోణాచార్యుల దగ్గర.
ఇదంతా క్లుప్తంగా చెప్పేశారు జనమేజయ మహర్షి ఒక 5 శ్లోకాలలో. కానీ అప్పుడు వైశంపాయనుల వారు ఈ విధంగా 5 శ్లోకాలలో చెప్పేటప్పటికి జనమేజయుడు అడుగుతున్నాడు, కథం సమభవద్రోణ కథం చాస్త్రాణ్యవాప్తవాన్. ద్రోణాచార్యుడి యొక్క జన్మ ఏ విధంగా కలిగింది? సమభవత్ అంటే సంభవం, ఎలా కలిగింది? కథం సమభవద్రోణ, ద్రోణుడు ఎలా జన్మించాడు? కథం చ అస్త్రాణ్యవాప్తవాన్, అనేకమైనటువంటి అస్త్రాలు ఆయన ఎలా పొందాడు? ఎవరి నుంచి విద్య నేర్చుకున్నాడు ఆయన? నిన్న కృపాచార్యుడి గురించి చెప్పుకున్నాం, అలా ఈయన ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నాడు? కథం చాగాత్ కురూన్ బ్రహ్మ, కథం చ ఆగాత్ కురూన్ బ్రహ్మన్ కస్య పుత్ర స వీర్యవాన్. కథం చ ఆగాత్ కురూన్ బ్రహ్మాన్, ఈ కురువులకి ఈయన గురువుగా ఎలా అయ్యాడు? అంతేకాకుండా కస్యపుత్ర సవీర్యవాన్, ఎవరి కుమారుడు ఈ మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుడు? అంతేకాకుండా ఈయనకి పుట్టినటువంటి ఆ పిల్లవాడు అశ్వత్థామ. కథం చాస్య సుతో జాతః సోశ్వత్థామ అస్త్రవిత్తమః. ఈయన కుమారుడైనటువంటి అశ్వత్థామ ఈయనకి ఎవరి వలన జన్మించాడు? కథం జాతః, ఏ విధంగా జన్మించాడు, ఎవరి వలన జన్మించాడు? కస్య సుతః కథం చ అస్య సుతో జాతః, ఇతని కుమారుడిగా అశ్వత్థామ ఎలా జన్మించాడు? ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం విస్తరేణ ప్రకీర్తయా. ఇచ్ఛామి అహం శ్రోతుం, ఇది నేను వినాలని కోరుకుంటున్నానండి, కాబట్టి విస్తరేణ ప్రకీర్తయ, చక్కగా వివరంగా విస్తారంగా ఈ వివరాలని నాకు తెలియచేయండి అని చెప్పి జనమేజయుడు వైశంపాయన మహర్షిని అడుగుతుంటే అప్పుడు వివరంగా చెప్తున్నారు. గంగాద్వారం ప్రతి మహాన్ బభూవ భగవాన్ ఋషి భరద్వాజ ఇతి ఖ్యాతః సతతం సంసితవ్రతః. నిన్నే ఉన్న గౌతముడు, గౌతమ మహర్షి, శరద్వత్ గౌతముడు, వాళ్ళకి పుట్టినటువంటి వాడు కృపాచార్యుడు అని మనం చెప్పుకున్నాం. ఈరోజు గౌతముడు కాకుండా భరద్వాజ గోత్రం, నిన్న గౌతమ గోత్రం అయితే ఈరోజు భరద్వాజ గోత్రంలోకి వస్తున్నాం. మన పూర్వీకులు, ఈ గోత్రంలోని పూర్వీకులు, మొట్టమొదటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా. భరద్వాజ ఇతి ఖ్యాతః, భరద్వాజుడు అనేటువంటి ప్రఖ్యాతి చెందినటువంటి మహర్షి సతతం సంసిత వ్రత, సతతం అంటే ఎల్లప్పుడూ కూడా నియమంగా తపస్సు చేసుకునేటువంటి వాడు, వ్రతాలని ఆచరించేటువంటి వాడు, నిష్ఠగా ఉండేటువంటి వాడు. గంగాద్వారం ప్రతి, గంగాద్వారంలో హరిద్వారం అంటారు దాన్ని. గంగాద్వారం అంటే గంగ భూమికి వచ్చినటువంటి ద్వారం, ముఖ ప్రదేశం అది, అది హరిద్వారం. గంగాద్వారం ప్రతి మహాన్ బభూవ భగవాన్ ఋషి, భగవన్ ఋషి సత్తముడైనటువంటి భగవత్ స్వరూపుడైనటువంటి ఆ భరద్వాజ మహర్షి గంగాద్వారంలో నివసిస్తూ ఉన్నాడు. ఆయన సో అభిషేక్తుం గతో గంగాం పూర్వమేవాగతాం సతీ. ఆయన గంగలో అభిషేక్తుం, స్నానాది కార్యక్రమాలు, సంధ్యావందనాది కార్యక్రమాల కోసం అని చెప్పేసి స్నానాది కృత్యముల కోసం అని చెప్పి గంగా నదికి వెళ్తూ ఉంటే తతో అభిషేక్తుం గతో గంగా, గత అంటే వెళ్ళటం, గతో గంగాం పూర్వమేవ గతాం సతీం, ఆయన ఆయన యొక్క శిష్యులతో పాటుగా వెళ్తూ ఉంటే మహర్షిభిర్భరద్వాజో, ఆ భరద్వాజ మహర్షి అలా స్నానానికి వెళ్తూ ఉంటే హవిర్ధానే చరణ్పుర, హవిర్ధానే చరణ్పుర, ఆ గంగా నదిలో హరిద్వార్లో ఆ ప్రదేశంలో చక్కగా ఆయన కాలకృత్యములు సంధ్యావందనము మొదలైనటువంటివన్నీ నెరవేర్చుకునేటువంటి ఆ పనిలో వెళ్తూ ఉంటే దదర్శ అప్సరసాం, ఒక అప్సరసని దదర్శ చూడటం జరిగింది. అప్సరస స్త్రీ అక్కడ గంగలో స్నానం చేసి ఆవిడ వస్తున్నది. దదర్శాప్సరసం సాక్షాత్ ఘృతాచి, ఘృతాచి ఈవిడి పేరు ఘృతాచి అని స్వయంగా ఇచ్చారు. సాక్షాత్ ఘృతాచి ఆప్లుతాం ఋషి, ఋషి ఆప్లుతాం ఘృతాచి సాక్షాత్ అప్సరస, స్వయంగా అప్సరస స్త్రీ గంగలో స్నానం చేసి అక్కడ ఎలా ఉంది అంటే రూపయవ్వన సంపన్నాం మదదృప్తాం మదాలసాం, చక్కటి రూపయవ్వనంతో సంపన్నమైనటువంటి రూపంతో చూడచక్కనటువంటి సౌందర్యంతో మదదృప్తాం మదాలసాం సౌందర్య గర్వంతో యవ్వనంతో ఉన్నటువంటి ఆమె తస్యా వాయుర్నదీ తీర వసంతం పర్యవర్తత, తస్యా వాయుర్నదీ తీరం, ఆ నదీ తీరంలో వసనం పర్యవర్తత, వసనం అంటే వస్త్రములు మార్చుకుంటున్నటువంటి సందర్భం, వస్త్రములు మార్చుకుంటున్నటువంటి సమయంలో వ్యపకృష్ణాంబరాం దృష్ట్వా తాం ఋషిశ్చకమే తతః, ఆ సందర్భంలో ఆ సుందరిని చూడటంతో ఆ ఋషి కాస్త మోహవశుడైపోయాడు. తాం ఋషిం చమకే తదా, ఒక్కసారి మోహవశుడైపోయి తత్ర సంసక్త మనసో భరద్వాజస్య ధీమతః, ఎంతో తపశ్శక్తి సంపన్నులైనటువంటి మహర్షులు వీళ్ళందరూ. అట్లాంటి వాళ్ళు ఒక్క క్షణకాలం పాటు స్త్రీని చూస్తే ఈ విధంగా వాళ్ళు ఈ విధంగా మమైకమైపోవాలా, మోహవశులైపోవాలా అనుకుంటే ఇది వాళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే సమయంలో జరిగేటువంటి సంఘటనలే తప్ప, ఎందుకంటే వాళ్ళు ఎంతో మందిని చూస్తారు, అప్సరసలే కాదు దేవాలోకానికి కూడా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. వాళ్ళు పుత్రుల్ని పొందటము, లేకపోతే ఈ పుత్రుల వలన రాబోయేటువంటి సంఘటనలు ఇలా జరగాలని రాసి పెట్టి ఉండటము, ఇదంతా విధిలిఖితంగా మనం భావించాలి తప్ప ఇలాంటి వాళ్ళు ఇలా జరిగింది ఏమిటి అనేటువంటిది మనం భావించుకోవాలి. వీళ్ళు భూలోకం ఏమిటి, స్వర్గలోకం ఏమిటి, బ్రహ్మలోకం ఏమిటి, ఏ లోకానికైనా ఇంద్రలోకంలో సభలకు కూడా వెళ్ళి వచ్చేటువంటి మహర్షులు వీళ్ళు. ఎంతో మందిని అప్సరసల్ని కూడా చూస్తూ ఉంటారు. కానీ ఒకానొక సందర్భంలో ఈ విధంగా వాళ్ళకి ఈ విధమైనటువంటి మోహావేశం కలగటం అనేటువంటి పుత్ర ప్రాప్తికి ఆ సంతానం వలన రాబోయేటువంటి కాలంలో ఏదో సత్కాలం సత్కార్యము జరగబోతుందని మనం అర్థం చేసుకోవాలి తప్ప అన్యథా భావించకూడదు. తత్ర సంసక్త మనసో భరద్వాజస్య ధీమతః, సంసక్త మనస ఆమె యందే మనసు లగ్నం చేసినటువంటి వాడైనటువంటి ఆ ధీమంతుడైనటువంటి భరద్వాజ మహర్షి హృష్టస్య చాలా సంతృప్తి పడి ఆమె యొక్క సౌందర్యాన్ని చూసి రేతశ్చ స్కంద తదృషిర్ ద్రోణ ఆదధే, అతని యొక్క వీర్యపతనం అవటంతో ఆ దృష్టి ఆమె మీద పడటము, అతని యొక్క రేతస్సు స్కందమవటము, తదృషిర్ ద్రోణ ఆదధే, ఆ వీర్యాన్ని ఒక ద్రోణములో తీసుకోవడం జరిగింది, యజ్ఞ పాత్రలో తీసుకోవడం జరిగింది. ద్రోణి, ద్రోణి అంటే ఒక గిన్నెలాగా యజ్ఞ పాత్ర అంటారు. ద్రోణం అంటే, ద్రోణము అంటేనే పాత్ర. ఒక యజ్ఞ కలశంలో యజ్ఞ పాత్రలో తీసుకోవడం జరిగింది. ఆదధే తీసుకున్నాడు ఆ వీర్యాన్ని. అక్కడ వ్యాస భగవానుడు కూడా కౌరవుల్ని జన్మింపజేసేటప్పుడు గాంధారి గర్భం నుంచి వచ్చినటువంటి ఆ మాంసపు ముద్దని అంగుష్ట పరిమాణంతో వాటిని నీటితో తడుపుతూ చిన్న చిన్న భాగాలుగా చేసి వాటిని కలశాలలో పెట్టించాడు, నేతి కుండలలో పెట్టించాడు. అక్కడి నుంచి ఆయన చెప్పిన సమయానికి అవి ప్రవర్ధమానమై దుర్యోధన దుశ్శాసనాదులు 100 మంది పుట్టుకుంటూ వచ్చారు. అలాగే ఇక్కడ కూడా ఈ వీర్యాన్ని కాస్త కలశంలో ఉంచడం, ఆ కలశంలోంచి ఆ వీర్యం ఈయన యొక్క తేజస్సుతో దినదిన ప్రవర్ధమానమైపోయి అక్కడి నుంచి తతః సమభవద్రోణ కలసే తస్య ధీమతః. కలసే అంటే ఆ కలశమునందు ధీమంతుడైనటువంటి ద్రోణ సమభవత్. ఇదిగో ద్రోణాచార్యుడు జన్మించడం జరిగిందయ్యా. ద్రోణ సమభవత్, సమభవత్ అంటే జన్మించాడు, అభవత్. పుట్టంగానే ఇక వేదాధ్యయనము మొదలైనటువంటివన్నీ కూడా భరద్వాజ మహర్షి చక్కగా నేర్పించాడు. అధ్యగీష్ట సవేదాంశ్చ వేదాంగాని చ సర్వశః. వేదాలు వేదాంగాలు, వేదముల యొక్క అంగాలు 6 ఉంటాయి. శిక్షా వ్యాకరణము మొదలైనటువంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా వేదాలు వాటికి ఉన్నటువంటి అంగాలతో పాటుగా సర్వశః అన్నిటినీ నేర్పించాడు భరద్వాజ మహర్షి తన కుమారుడైనటువంటి ద్రోణుడికి. అగ్నేరస్త్రముపాదాయ యదృషిర్వేద కాశ్యపః. భరద్వాజుడు కాశ్యపుడి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి, అగ్నిదేవుడి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి ఆ ఆగ్నేయాస్త్రం ఏదైతే ఉందో, అగ్నిదేవుడు ప్రసాదించినటువంటి ఆగ్నేయాస్త్రాన్ని, ఆ ఆగ్నేయాస్త్రాన్ని అగ్నికుమారుడైనటువంటి అగ్నివేశుడికి ఇవ్వడం జరిగింది. అది చెప్తున్నారు ఇక్కడ. అధ్యగచ్చద్ భరద్వాజ తదస్త్రం దేవకార్యతః. దైవకార్యం వలన తాను సంపాదించినటువంటి తదస్త్రం, ఆ అస్త్రము ఆగ్నేయాస్త్రం అనేటువంటి ఒక దివ్యమైనటువంటి అస్త్రము. అగ్నివేశ్యం మహాభాగం భరద్వాజ ప్రతాపవాన్. అగ్నిదేవుని కుమారుడైనటువంటి అగ్నివేశ్యుడు అనేటువంటి మహానుభావుడికి భరద్వాజ ప్రతాపవాన్ స్వయంగా భరద్వాజుడు నేర్పించాడు. అగ్ని నుంచి తీసుకున్న ఆగ్నేయాస్త్రం భరద్వాజుడికి, భరద్వాజుడి నుంచి అగ్నికుమారుడైనటువంటి అగ్నివేశ్యుడికి, అగ్నివేశ్యుడి నుంచి మళ్ళీ ఈ భరద్వాజుడి కుమారుడైనటువంటి ద్రోణాచార్యుడికి రావడం జరుగుతున్నది పరంపరగా గురు శిష్య పరంపర.
అగ్నివేశ్యం మహాభాగం భరద్వాజ ప్రతాపవాన్ ప్రత్యపాదయదాగ్నేయం అస్త్రమస్త్రవిదాంబరః. అస్త్రవిదాంబరః అంటే సమస్తమైనటువంటి అస్త్రాలలో శ్రేష్టమైనటువంటి ఆ మహానుభావుడు ప్రత్యపాదయదాయ ఆగ్నేయం, ఆ ఆగ్నేయాస్త్రాన్ని ప్రత్యపాదయత్ తిరిగి మళ్ళీ శిష్య పరంపరగా ఈ తనకు తెలిసినటువంటి అస్త్రాన్ని ఇవ్వడం జరిగింది. ఎవరికంటే కనిష్ఠజాతం సమునిర్భ్రాత భ్రాతరమంతికే, తనకి సోదరతుల్యుడైనటువంటి వాడు, చిన్నవాడు, తనకంటే చిన్నవాడైనటువంటి అగ్నివేశ్యుడు తన మిత్రుడి లాంటి వాడైనటువంటి భరద్వాజుని కుమారుడైనటువంటి ద్రోణాచార్యుడికి ఇవ్వడం జరిగింది. అది వివరిస్తున్నారు. అగ్నివేశ్యస్తథా ద్రోణం తథా భరత సత్తమ. తాను నేర్చుకున్న తర్వాత ఆ అస్త్రాన్ని, ఆగ్నేయ అస్త్రాన్ని ద్రోణం, ద్రోణాచార్యుడికి అగ్నివేశ్యుడి ద్వారా ఈ అస్త్రం సంభవించడం జరిగింది. అతి ముఖ్యమైనటువంటి అస్త్రం అస్త్రాలలో ఆగ్నేయాస్త్రం అనేటువంటి ఆ ఆగ్నేయాస్త్రం అగ్నివేశ్యుడి ద్వారా ఈ అస్త్రం రావడం జరిగింది. ఆ తర్వాత తాను తపస్సు చేసి అనేకమైనటువంటి అస్త్రాలు సంపాదించుకున్నాడు ద్రోణాచార్యుడు. భారద్వాజం తదాగ్నేయం మహాస్త్రం ప్రత్యపాదయత్. అందుకే మహాస్త్రం అన్నారు. భారద్వాజుడు అంటే ఇక్కడ భరద్వాజుని యొక్క కుమారుని భారద్వాజుడు అంటారు. భా అనేది ఒత్తు ఉందా లేదా అనేది గమనించుకుంటే చాలు, తండ్రే కొడుక అనేటువంటి దాంట్లో తెలిసిపోతుంది. భరద్వాజుడు అంటే తండ్రి, భారద్వాజుడు అంటే కుమారుడు. అంటే ద్రోణాచార్యుడికి మరో పేరు భారద్వాజుడు. భారద్వాజం తదాగ్నేయం మహాస్త్రం ప్రత్యపాదయత్. అగ్నివేశ్య మహర్షి ద్వారా ఆ భారద్వాజుడైనటువంటి ద్రోణాచార్యుడు ఆ ఆగ్నేయ మహాస్త్రాన్ని ప్రత్యపాదయత్ పొందడం జరిగింది, దాన్ని సంపాదించడం జరిగింది. ఇక్కడ మళ్ళీ భరద్వాజుడు అన్నాడు. భరద్వాజ సఖాచాసీత్ పృషతో నామ పార్థివ. తండ్రి ద్రోణాచార్యుడి తండ్రి అయినటువంటి భరద్వాజునికి ఒక స్నేహితుడు ఉన్నట్ట. సఖా. సఖ అంటే పుంలింగం, సఖి అంటే స్త్రీలింగం. ఈ భరద్వాజుడికి చిన్ననాటి స్నేహితుడు ఒకడు ఉన్నాడు. ఎవరయ్యా అంటే పృషతో నామ పార్థివ. పృషతుడు అనేటువంటి ఒక మహారాజు. ఈ పృషతుడు భరద్వాజుడు చాలా మంచి స్నేహితుడు. ఈ భరద్వాజుడి కుమారుడు ద్రోణుడు, పృషతుడి కుమారుడు ద్రుపదుడు. అలాగే ఇక్కడ పైన చెప్పినటువంటి పృషతుడు భరద్వాజుడు ఎలా స్నేహితులో, వీళ్ళ కుమారులైనటువంటి ద్రుపదుడు ద్రోణాచార్యుడు కూడా మంచి స్నేహితులయ్యారు. వీళ్ళ వలన, పెద్దవాళ్ళ వలన చిన్నవాళ్ళు, వాళ్ళకి పుట్టినటువంటి కుమారులు కూడా స్నేహితులయ్యారు. ఆ విషయాలు చెప్తున్నారు ఇక్కడ. భరద్వాజస్య సఖాజాసీత్ పృషతో నామ పార్థివ. పార్థివ అంటే మహారాజు.
తస్యాపి ద్రుపదో నామ తథా సమభవత్ సుతః. తస్యాపి ఆ పృషతుడికి ద్రుపదో నామ తథా సమభవత్ సుతః. సుతః అంటే పుత్రః, కుమార. కుమారః సమభవత్, ఒక కుమారుడు జన్మించాడు, అతని పేరు ద్రుపదో నామ, ద్రుపదుడు అనేటువంటి పేరు కలిగినవాడు. ద్రౌపదికి తండ్రి, ధృష్టద్యుమ్నుడు ద్రౌపదికి తండ్రి అయినటువంటి ద్రుపదుడు జన్మించాడు. ద్రుపదుడి తండ్రి పృషతుడు, అంటే ద్రౌపదికి తాతగారు పృషతుడు. అయితే స నిత్యమాశ్రయం గత్వా ద్రోణేన సహ పార్థివః. నిత్యం ఆశ్రమం గత్వా, ఈ పుట్టినటువంటి ద్రుపదుడు ప్రతినిత్యము ఆడుకోవటానికి ఆశ్రమానికి వెళ్తూ ఉండేవాట. ఎవరి ఆశ్రమానికి అంటే భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స నిత్యమాశ్రమం గత్వా ద్రోణేన సహ పార్థివః చిక్రీడాధ్యయనం చైవ చకార క్షత్రియర్షభః. క్షత్రియ ఋషభుడైనటువంటి, క్షత్రియులలో శ్రేష్ఠుడైనటువంటి ఆ ద్రుపద మహారాజు బాల్యంలో భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి చిక్రీడాధ్యయనం చైవ, చక్కగా ఆ ద్రోణాచార్యుడితో పాటుగా ఆడుకోవటము, క్రీడా విశేషాలన్నీ ఆడుకోవటము, ఆలోచించుకోవటము, అలాగే అధ్యయనం చేయటము, వేదాధ్యయనాలు మొదలైనటువంటివన్నీ కలిసి చేసినటువంటి ఘటనలు ఉన్నాయి. ద్రోణాచార్యుడితో పాటే ఆడాడు, పాడాడు చక్కగా. అలాగే విద్యాభ్యాసం కూడా అక్కడే గడిపింది. ఎవరిదంటే ద్రుపదుడు, ద్రోణాచార్యుడు ఇద్దరు కలిసి చదువుకున్నారు, ఇద్దరు బాల్యమిత్రులు. చిక్రీడాధ్యయనం చైవ చకార క్షత్రియర్షభ. తతో వ్యతీతే పృషతే సరాజా ద్రుపదో అభవత్. కొన్నాళ్ళకి పృషత మహారాజు ముసలివాడై వృద్ధత్వంతో మరణించడం జరిగింది. వ్యతీతే అనే పదానికి అర్థం గతించగా, మరణించగా. వ్యతీత వెళ్ళిపోయాడు. పృషత మహారాజు కాస్త వృద్ధాప్యంతో మరణించిన తర్వాత అప్పుడు ద్రుపదో రాజా అభవత్. స రాజా ద్రుపదో అభవత్. ద్రుపద రాజా అభవత్. ద్రుపదుడే మహారాజుగా రాజ్యాన్ని పరిపాలించాడు. ఏ రాజ్యం అయ్యా అని అడుగుతారేమో. పాంచాలేషు మహాబాహు ఉత్తరేషు నరేశ్వర. ఉత్తర పాంచాల దేశానికి రాజుగా ఉన్నాడు పాంచాల రాజు ద్రుపదుడు. అంటే ఇప్పుడు మనం పిలుస్తున్నటువంటి పంజాబ్ పేరు ఏదైతే ఉందో ఆ ఉత్తర ప్రాంతం, అందులో కూడా పంజాబ్లో ఉత్తర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ఉత్తర ప్రాంతానికి మహారాజుగా ద్రుపదుడు, ద్రౌపది తండ్రి అయినటువంటి ద్రుపదుడు పరిపాలించడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా అక్కడ పృషతుడు మహారాజు అయినటువంటి పృషతుడు చనిపోయాడు, ద్రుపదుడు పరిపాలిస్తున్నాడు. ఇక్కడ కూడా వృద్ధాప్యంతో భరద్వాజోపి భగవాన్ ఆరురోహ దివం తదా. దివం అంటే స్వర్గలోకాన్ని. భరద్వాజ మహర్షి కూడా దేహాన్ని వదిలిపెట్టి దివం గతః, దివం తదా స్వర్గలోకానికి చేరుకున్నాడు భరద్వాజ మహర్షి. దాంతో ఇక్కడ భరద్వాజు వెళ్ళిపోయాడు, అక్కడ ఏమైనా పృషతుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ ద్రుపదుడు పరిపాలిస్తున్నాడు, ఇక్కడ ద్రోణాచార్యుడు ఆశ్రమంలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. తత్రైవ చ వసం ద్రోణః తపస్తేపే మహాతప.
మహాతపుడైనటువంటి ఎంతో గొప్ప తపశ్శక్తి సంపన్నుడైనటువంటి ద్రోణాచార్యుడు అదే ఆశ్రమాన్ని అక్కడ అనేకమైన శిష్యుల్ని పెట్టుకుని వసం ద్రోణ తపస్తేపే తపస్సు చేసుకుంటూ అక్కడే వసం ఆశ్రమంలోనే నివసిస్తున్నాడు. వేద వేదాంగ విద్వాంస తపసా దగ్ధ కిల్బిష. కిల్బిష అనే పదానికి అర్థం పాపములు, పాపకృత్యములు. దగ్ధ కిల్బిష తన పాపాలనన్నీ కూడా దహింపజేసేసాట. దేంతో అంటే తపస, తాను చేసినటువంటి కఠోరమైనటువంటి తపస్సుతో, నియమాలతో, వ్రతాలతో, నిష్ఠలతో, వీటితో దగ్ధ కిల్బిష అనేకమైనటువంటి పాపాలు, జన్మతో వచ్చేటువంటి పాపాలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా వేద వేదాంగ పారంగతుడైనటువంటి ద్రోణాచార్యుడు తన తపస్సుతో మొత్తం దహించి పారేశాడు. పాప అంటే పాపాలన్నీ దహించి వేస్తే ఎప్పుడైనా సరే వెంటనే వచ్చేది ఏమిటంటే దైవశక్తి సమన్వితం అవుతుంది. ఆ దైవశక్తితో కూడుకున్నటువంటి వాడే అస్త్రాలని పాండవులకి కౌరవులకి నేర్పించగలడు అని భీముడి యొక్క ఆశయం. అందువల్ల ఈయన్ని తీసుకువెళ్ళాడు. తతః పితృనియుక్తాత్మ పుత్రలోభాన్ మహాయశాః. అటువంటి సందర్భంలో పితృనియుక్తాత్మ అంటే, పితృనియుక్తాత్మ అంటే పితృదేవతలకి తృప్తిని కలిగించడం కోసం, పితృలోకాలను వాళ్ళని ఉద్ధరించడం కోసం తాను పుత్రలోభాన్ మహాయశాః, మహాయశస్శాలి అనేటువంటి ద్రోణాచార్యుడు పుత్రలోభాన్ సంతానం పొందాలి అనేటువంటి కాంక్షతో, సంతానం పొందితే లోకాలు పితృలోకాలు తరింప చేయటం అనేటువంటిది కలుగుతుంది కాబట్టి పుత్రలోభాత్ పితృనియుక్తాత్మ, పితృనియుక్త ఆత్మ, పితృదేవతల్ని అక్కడ నియమించి అక్కడి నుంచి ఊర్ధ్వలోకాలకి పయనింపజేసేటువంటి ఆలోచనతో శారద్వతీం తతో భార్యాం కృపీం ద్రోణో అన్వవిందత. ద్రోణుడు అన్వవిందత, అన్వవిందత అంటే వివాహం చేసుకోవడం. ఎవరిని వివాహం చేసుకున్నాడు అంటే నిన్న శరద్వత్ గౌతముని యొక్క పిల్లలైనటువంటి కృపాచార్యుడు, కృపి అని ఇద్దరు పిల్లలు పుట్టారని చెప్పుకున్నాం. దాంట్లో కృపాచార్యుని యొక్క సోదరి అయినటువంటి కృపిని వివాహం చేసుకున్నాడు. శారద్వతీ కృపి అనొచ్చు, శరద్వత్ గౌతముని యొక్క కుమార్తె కాబట్టి ఆవిడని శారద్వతీ అనొచ్చు, లేకపోతే గౌతమి అనొచ్చు. శరద్వత్ గౌతమిని కుమార్తె కాబట్టి శారద్వతీం తతో భార్యాం కృపీం, భార్యగా ద్రోణాచార్యుడు కృపిని భార్యగా చేసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరికీ అగ్నిహోత్రే చ ధర్మే చ దమే చ సతతం వ్రతాం. చక్కగా ఆవిడ భర్తకి తగినట్టుగా అగ్నిహోత్రంలోను అగ్ని కార్యక్రమాలలో యజ్ఞాలు యాగాలు మొదలైనటువంటి ధర్మ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దమేచ సతతరతాం. దమము అంటే శాంతి, ఇంద్రియ నిగ్రహము మొదలైనటువంటి వాటిలన్నిటిలో కూడా భర్తతో సమానమైనటువంటి గుణాలు కలిగినటువంటి ఆవిడ ఆ కృపి, ద్రోణాచార్యతో సమానమైనటువంటి గుణాలు కలిగినటువంటి ఆవిడ. వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి వాడే అశ్వత్థామ.
ఈ అశ్వత్థామ ఎలా పుట్టాడు, పుట్టిన తర్వాత ఎటువంటి విశేషాలు, ఉపద్రవాలా లేకపోతే ఇంకేమైనా విశేషాలు కలిగాయా, మళ్ళీ ఆకాశవాణి ఏమన్నా పలికిందా, అలాగే ఈ ద్రుపదుడి యొక్క విశేషం ఏమిటి అనేటువంటి, ద్రుపదుడు ద్రోణాచార్యుడి యొక్క స్నేహం ఎలా ఉంది అనేటువంటి వివరాలు ఇంకొక 20 శ్లోకాలు ఉన్నాయి ఈ పాఠంలో. ఈ 20 శ్లోకాలని రేపు మనం ప్రవచనం చేసుకున్నాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.